ఇప్పుడు ఒకటి వచ్చేసి నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చదువుకున్నావు కదా, ఎంత చదువుకున్నావు?
హోటల్ మేనేజ్మెంట్ చేసిన.
హోటల్ మేనేజ్మెంట్ చేసిన అంటున్నావు.
హ్మ్.
మరి అంతా చేసి నువ్వు ఇంత బేకార్ వీడియోలు చేస్తుంటే మీ పేరెంట్స్ ఏమనరా?
హ్మ్.
అంటే మీ పేరెంట్స్ ఏమనరా?
హ్మ్. పేరెంట్స్ ఏమనరా గాదు. పేరెంట్స్ తెలియకుండా బయటికి పోయి తప్పులు చేసేటోళ్ళు ఎంతో మందున్నారు. పబ్‌కెళ్ళేవోళ్ళున్నారు, బాయ్ ఫ్రెండ్స్‌తో తిరిగేవాళ్ళున్నారు, పార్కులెంబడి తిరిగేవాళ్ళున్నారు. ఆ ఆ కేటగిరీలో నేను లేనందుకు సంతోషపడతారు. ఆ కేటగిరీలో నేను లేనందుకు సంతోషపడతారు.
చిటికలే.
హలో గైస్, అందరికీ నమస్తే. తెలుసు కదా మనతోటి మామూలుగా ఉండదు. ఇవాళ మీ ముందుకు ఒక మంచి ఇన్స్టాగ్రామ్ ఆణిముత్యాన్ని తీసుకొచ్చిన,
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
రేణుగోనె.
ఏ ఊరు మీది?
భద్రాచలం.
భద్రాచలం నుంచి వచ్చిన, అంత దూరం నుంచి. సరే, ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్లో ఉన్నారు, కానీ నీ అంత ట్రెండ్లో మాత్రం ఎవరు లేరు.
హ్మ్.
అది నీకు కూడా తెలుసు. ఎందుకంటే నువ్వు అమ్మ నా బూతులు తిడుతుంటావు అందరినీ, నువ్వు అమ్మ నా బూతులు తిడుతుంటావు అందరినీ.
అవును.
మెయిన్గా వచ్చేసి మగవాళ్ళని తిడుతుంటావు. అసలు మగవాళ్ళని తిట్టడానికి కారణం ఏంది?
హ్మ్.
నాకు ఇది ఒక్కటి చెప్పు.
వాళ్ళంటే నాకు నచ్చరు.
ఎందుకు నచ్చదు?
అమ్మాయిల దగ్గర డబ్బుంటేనేమో డబ్బు తీసుకొని వదిలేస్తారు.
నిన్నెవరన్నా వదిలేసిరా? నిన్నెవరన్నా వదిలేసిరా?
నన్ను వదిలేయలే. నేను నా పక్కన ఎన్విరాన్మెంట్, నా పక్కన జనాలను చూసినా కాబట్టి చెప్తున్నా.
మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు? అని నువ్వు జనాలను చూడడం కాదు, నీ లైఫ్లో జరిగితే చెప్పాలి. జనాల గురించి నీకెందుకు?
నా లైఫ్‌లో అట్లాంటివి ఏం జరగదు.
అరే
ఎందుకంటే ఆ లంజోడుకులకి నేను అంత ఛాన్స్ ఇవ్వను కాబట్టి.
అరే
ఎందుకంటే ఆ లంజోడుకులకి నేను అంత ఛాన్స్ ఇవ్వను కాబట్టి.
అంటే చూడు, మాట కూడా లంజోడుకులే. అంటే ఇవి నోరు తెరిస్తే అందరు నీకు లంజోడుకులేనా మగవాళ్ళు?
అవును. అందరు బాడుకావాళ్ళే.
ఎట్లా అవుతారు నీకు లంజోడుకులు? ఎట్లా అవుతారు చెప్పు.
నాకు అబ్బాయిలంటే నచ్చరు కాబట్టి లంజోడుకులు, బాడుకావులే అయితారు. ఒక నాకు కావాల్సినోళ్ళు తప్ప నుంచి మిగతా వాళ్ళందరూ వేస్ట్ లంజోడుకులే.
నీకు కావాల్సి, సరే ఈ మాట అన్నావు, నీకు కావాల్సిన వాళ్ళు ఎవరు చెప్పు మరి ఇన్స్టాగ్రామ్లో?
హ్మ్. నాకు కావాల్సినోళ్ళు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎవరు లేరు. నా ఓన్ లైఫ్‌లో. హ్మ్.
అయితే నీకు అందరు లంజోడుకులే అంటావు ఇన్స్టాగ్రామ్లో.
అవును.
చూడండి గాయస్, ఈమె లంజోడుకులు అంటుంది. నేనైతే అంటే మిమ్మల్ని తిట్టిస్తాం అని అది కాదు, ఆమె అంటుంది కాబట్టి నేను నీకు చెప్తున్నా, లంజోడుకులు అనడం తప్పు. ఎవడైతే నీకు కామెంట్ చేస్తాడో, ఎవడైతే నిన్ను తిడతాడో, ఎవడైతే నీ కామెంట్ బ్యాడ్గా కామెంట్ చేస్తాడో వాళ్ళని లంజోడు కానీ ఐడి ముందు పెట్టి కానీ అట్లా చెప్పాలి. అందరినీ లంజోడుకులు అంటే కోపం వస్తుందా రాదా అందరికీ చెప్పు.
ఇప్పుడు మంచి కామెంట్లు పెట్టినోళ్ళందరూ మంచోళ్ళే.
గట్లా చెప్పు.
కామెంట్లు పెట్టినోళ్ళందరూ లంజోడుకులే. వాళ్ళు లంజోడుకులు, పని పాట లేని బేవర్స్ గాళ్ళు, కచ్చడాగాళ్ళు కాబట్టి నాకు మెసేజ్‌లు పెడుతుండ్రు.
అంటే అంటే వాళ్ళకేం పని లేక మెసేజ్ చేస్తురా? నువ్వు చేసే వీడియోలను బట్టి వాళ్ళు కామెంట్ చేస్తుర్రు, వాళ్ళకేం పని లేక కాదు.
అవును మరి. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు చాలా వీడియోలుంటాయి. పూజ గూడా ట్రోల్ చేసింది. గుడ్డలు లేకోకుండా తీసేసి వీడియోలు చేసిన వీడియోలు ఆమె ట్రోల్ చేసింది. నేను ఓన్లీ ఫర్ మాట్లాడుతున్నా. అది గూడా నా ఇంట్లో కూర్చొని మాట్లాడే మాటలవి. ఆ! అవే తప్పనిపిస్తే మీకు ఇవన్నీ తప్పనిపిస్తలేవా?
ఇప్పుడు పూజ అంటే ఆమె ఒక ట్రోలర్.
హ్మ్.
ఆమె ఏం చేస్తుంది, బ్యాడ్గా వీడియోలు తీసేటోళ్ళని ట్రోల్ చేస్తుంది.
హ్మ్.
ఆమె చేసే కరెక్టే.
హ్మ్.
మరి నువ్వు ఏ రకంగా నువ్వు మంచి వీడియోలు అనుకుంటున్నావు? నీ వీడియోలు ఎట్లా మంచిగా అనుకుంటున్నావు నువ్వు చెప్పు ఒకసారి.
నా వీడియోలు మంచిగా కావా అనేది నువ్వు చూస్తే నీకు అర్థం.
ఆమె చేసేది మంచి కంటెంట్, నువ్వు చేసేది మంచి కంటెంటా నువ్వు అనుకుంటున్నావు చెప్పు.
హ్మ్. బరాబర్ మంచి కంటెంటే చేస్తున్నా. నువ్వు తీసుకునే దాన్ని బట్టి ఉంటది.
ఎట్లా మంచి కంటెంట్ చేస్తున్నావు? ఎట్లా ఇప్పుడే అన్నావు నువ్వు లంజోడుకులారా, అందరినీ లంజోడుకులారా అంటున్నావు.
హ్మ్.
ఎట్లా అంటావు లంజోడుకులారా అని?
అందరు లంజోడుకులే, అందరు అవులా నా కొడుకులే, అవులా నా కొడుకులు.
ఇది మంచి కంటెంటా? అలా నా కొడుకులా అని ఎవరిని అంటున్నావు?
హ్మ్. అందరు లంజోడుకులని అంటున్నా.
ఇది మాత్రం తప్పు. ఈ విషయంలో మాత్రం నాకు ఏం మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఒక అమ్మాయి అట్లా మాట్లాడడం తప్పు. ఇంకో విషయం ఏంటంటే,
అమ్మాయి అమ్మాయి మాట్లాడకూడదంటే అబ్బాయిలు మాట్లాడొచ్చా?
సరే నువ్వు తిట్టు, నేను వద్దంటలేను. ఎవరిని తిట్టాలి? నీకు బ్యాడ్గా కామెంట్ చేసిన వాళ్ళని తిట్టాలి.
అవును మరి వాళ్ళనే తిడుతున్నా కదా!
లంజోడుకులు, లంజోడుకులారా, బేకర్ గలారా, అవలగలారా అంటే అందరికీ వస్తుంది అది.
ఇప్పుడు వాళ్ళనే కదా తిట్టేది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్రదర్ ఉన్నాడు, మీ తమ్ముడు, మీ అన్న ఎవరున్నా వాళ్ళు కూడా వస్తాయి కదా లంజోడుకులారా అంటే, అవునా రాదా?
అందుకే కదా నేను చెప్పిన కదా! నా ఓన్‌గా నా పర్సనల్ లైఫ్‌లో ఉన్నోళ్ళని నేను అంటలేను కదా! నాన్నేంటో నాకు తెలుసు. నాన్న గురించి నేను మాట్లాడను. అట్లనే నా అక్క పిల్లలు, నాకు కావాల్సినోళ్ళు, ఇంకా చాలా మంది నా ఫ్రెండ్స్ ఉన్నారు.
మీ మీ
వాళ్ళందరూ నాకు కావాల్సినోళ్ళు కాబట్టి ఏం మాట్లాడతలేను. వీళ్ళకి వీడియో చూసేంత టైం ఉంది. మెసేజ్ చేసేంత టైం ఉంది. అలాంటి లంజోడుకులు బరాబర్ అంట. ఇప్పుడు నేనేంటో తెలియకుండా అంత కామెంట్లు పెట్టడం కూడా కరెక్ట్ కాదు కదా! మరి ఆ విషయం మీద క్వెషన్ చేయి వాళ్ళని.
గ్యాస్ ఇక మీరే కామెంట్ వేసుకుని నేను ఏం చెప్పాను, ఎందుకంటే ఆమె అడిగిన దానికి మీరు కూడా సమాధానం చెప్పాలి.
హ్మ్.
కింద కామెంట్ వేసుకోండి ఏందనేది. ఇంకొక విషయం వచ్చేసి చాలామంది నేను బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే బ్యాడ్ కామెంట్స్ అంటే నేను అలాంటి కామెంట్స్ అయితే ఇప్పటివరకు ఇన్స్టాగ్రామ్లో నేను చూడలేదు. నీకు వచ్చిన కామెంట్స్ అయితే ఏ వీడియోకి చూడలే, ఎవరికి చూడలే.
హ్మ్. హ్మ్.
పోవే బేవార్స్ ఉండా, ఎవరితోటన్నా మింగించుకో, ఎవరితోటన్నా తిరుకో, ఎవరితోటన్నా ఎందుకు?
అరే భయ్! నీకొక విషయం చెప్పనా? అది మంచి మంచి వీడియో చెయ్యి, చెడ్డ వీడియో చెయ్యి. ఈ మధ్య ఒక 4 ట్రెండింగ్ అయింది. దాన్ని తీసుకుపోయి సుమన్ టీవీలో కూర్చోబెట్టి వీడియో తీసి ఇంటర్వ్యూ తీసుకున్నారు.
ఎవరు చూసారు?
వాళ్ళు తీసుకున్నారు సుమన్ టీవీ వాళ్ళు.
సుమన్ టీవీ వాళ్ళు.
సుమన్ టీవీ వాళ్ళు తీసుకుంటే నీకాడ సరుకే లేదని చెప్పి దాని మీద మీల్స్ ఏసి దువ్వుతుండ్రు.
ఎవరు? మమత.
ఆ! ఆ! అది మంచి వీడియోలో చేసింది కదా తను. దాన్నెందుకు ట్రోల్ చేస్తుండ్రు మరి?
ఏ ట్రోల్ చేస్తున్నారు? ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అంటే నేను చెప్తా చూడు, ఆమె ఒక వీడియో ముందు పెట్టుకొని సెల్ఫీ వీడియో చాలా మంచిగా చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఫుల్ వీడియో చేస్తే ఏం లేదు ఆడ, మొత్తం డొల్ల.
హ్మ్.
అందుకే కామెంట్ చేసి మొత్తం ఇట్లా ట్రోల్ చేశారు.
అరే మీకు డొల్లా ఉంటే ఏంటి? మీరు ఇక్కడ ఎట్లా చూసిండ్రు? మంచిగా చూసినప్పుడు మరి ఆ అమ్మాయి ఫుల్ వీడియో చేసినప్పుడు మీకు అంత ప్రాబ్లమ్ ఏంటి?
అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని ట్రోల్ చేసినందుకు కామెంట్ చేసినందుకు నువ్వు అంటున్నావా ఏంది?
హ్మ్.
నాకు అర్థం కాలే.
ఇప్పుడు ప్రతి ఒక్కటి చెప్తున్నా విను.
అబ్బాయిలను
మంచిగా చేసినా అదే కామెంట్లు పెడతారు. చెడ్డగా చేసినా అదే కామెంట్లు పెడతారు. ఇప్పుడు నేను మాట్లాడడమే తప్పనిపిస్తే చెడ్డ చెడ్డ పనులు చేసేటోళ్ళందరూ చచ్చిపోవాలనా మరి నీ మాటిని?
అంతే అంటావా?
హ్మ్.
సరే అది పక్కకి పెట్టేసి ఇంకా దాని గురించి <laughs> క్లోజ్ చేద్దాము, నీతోటి నేను మాట్లాడలేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటి వచ్చేసి నేను ఒక క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ చెప్పు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చదువుకున్నావు కదా, ఎంత చదువుకున్నావు?
హోటల్ మేనేజ్మెంట్ చేసిన.
హోటల్ మేనేజ్మెంట్ చేసిన అంటున్నావు.
హ్మ్.
మరి అంతా చేసి నువ్వు ఇంత బేకార్ వీడియోలు చేస్తుంటే మీ పేరెంట్స్ ఏమనరా?
హ్మ్.
పేరెంట్స్ ఏమనరా కాదు. పేరెంట్స్ తెలియకుండా బయటికి పోయి తప్పులు చేసేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు. పబ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, బాయ్ ఫ్రెండ్స్ తిరిగే వాళ్ళు ఉన్నారు, పార్కులు వెంబడి తిరిగే వాళ్ళు ఉన్నారు. ఆ ఆ కేటగిరీలో నేను లేనందుకు సంతోషపడతారు. ఎందుకంటే నేను ఇంట్లో కూర్చొని బూతులు మాట్లాడుతున్నా.
ఇప్పుడు నేను ఒకటి చెప్పున్నా, ఇప్పుడు బయటికి వెళ్ళి పబ్బులో తిరిగేటోళ్ళు, సినిమా వాళ్ళన్నీ కనిపించవు.
హ్మ్. హ్మ్.
నీదేంటంటే నీ వీడియోలు కదా.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీ అక్క కూతురు, మీ అక్క కొడుకు ఎవరైనా చూస్తుంటే వస్తుంటారు నీ వీడియో, చిన్నమ్మ ఇట్లా చేసింది అని అంటే నీకు బ్యాడ్ నేమే కదా అది.
హ్మ్. అరే ఊర్లల్లనే 10 మందిని పెట్టుకొని ఉంటుండ్రు. ఇద్దరిద్దరిని పెట్టుకొని, ముగ్గురు ముగ్గురిని పెట్టుకొని లేడీస్.
చూసినా నువ్వు చూసినా
నా చూస్తూనే ఉన్నా నేను. మస్తు మందిని చూసిన.
లేడీసా?
లేడీస్‌ని చూస్తున్నా, ఈవెన్ బాయ్స్‌ని చూస్తున్నా.
బాయ్స్ అంటే బాయ్స్ ఎంతమంది అని తిరుగుతారు, దానికి నీకేం సంబంధం?
హ్మ్. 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 ఆ! బాయ్స్ కొమ్ములున్నాయి. నీకు గూడా ఉన్నాయి గదా కొమ్ములు.
అంటే బాయ్స్ తిరగడం కూడా నీకేది ఇప్పుడు
అరే బాయ్స్ తిరుగుతారు, బాయ్స్ తిరుగుతారు అని చెప్పి ఆడోళ్ళకి నేర్పించి దెంగిండ్రు. వాళ్ళు కూడా ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురిని పెట్టుకొని డైరెక్ట్‌గా ఉంటుండ్రు.
వాళ్ళ ఇష్టం, వాళ్ళు పెట్టుకొని ఇద్దరు 10 మందిని పెట్టుకుంటారు, నీకేం తలకాయ?
హ్మ్. మరి వాళ్ళ పిల్లలు, మరి ఆ మాటకొస్తే వాళ్ళ పిల్లలు వాళ్ళు సొసైటీకి ఏం నేర్పిస్తుండ్రు?
ఏమమ్మా ఇక నేనైతే అడగాల్సింది అడిగినా, నువ్వు వాళ్ళకి ఏం చెప్తావో?
హ్మ్. హ్మ్. ఏ బాగా అడిగినావు పట్టు.
గాయస్ ఇగో మీరైతే కామెంట్ వేసుకోండి, నేను అడిగిన దానికి తప్ప రైటా రాంగ్ అనేది మీరే వేసుకోండి.
హ్మ్. మీరే చెప్పండి. కరెక్ట్ అని చెప్పండి.
చెప్పండి చెప్పండి ఆమె అన్నది.
ఈ తిను అడిగింది కరెక్ట్ అని చెప్పండి.
అయితే ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఒక వీడియోలో బాగా వైరల్ అయిన లంజోడుకులారానో ఏదో అనేసి, అరే లంజోడుకులారా ఏమైందిరా కామెంట్ చేస్తుర్రు, నేను నిజాలు మాట్లాడితే మండుతుందారా అన్నావు.
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడుతున్నావు నిజాలు, ఏం మండుతుంది వాళ్ళకి ఒక వీడియోలో?
అన్నీ నిజాలే కాబట్టి మాట్లాడేది వాళ్ళకి మండిద్ది ఖచ్చితంగా.
అంటే?
ఉన్నది స్ట్రెయిట్‌గా నిజం చెప్పినామనుకో, ప్రతి ఒక్కడికి మండిద్ది. ప్రతి ఒక్కడు కామెంట్ చేస్తాడు.